రిపబ్లిక్ డే ప్రత్యేకత ఏమిటంటే, నా ఈ సేవలన్నీ గుర్తించి రెండు వేల ఆరులో నాకు padma vibhushan award ఇచ్చారు. అదే చాలా ఎక్కువ, చాలా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చింది. అలాగే ఎదురు చూడని, నేను ఊహించనటువంటిది ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డే సందర్భంగా నేను నా సేవలను గుర్తించి, అది కళాసేవ అయితేనేమి, ఇటు సామాజిక సేవలు గుర్తించి padma vibhushan award కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం అనేది నా అంతరంతరాల నుంచి హృదయపూర్వకంగా నేను దీనికి కారణభూతులైనటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వానికి, అలాగే ప్రధాని modi గారికి ప్రత్యేక నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున పద్మ అవార్డు గ్రహీతలందరూ ఎవరైతే ఉన్నారో, ఈ పురస్కారాన్ని గ్రహించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మెగాస్టార్ చిరంజీవి గారికి, ఎవరైతే మీ ఇండస్ట్రీ వ్యక్తి, మీ అందరికి మీకు చాలా ఇష్టమైన వ్యక్తి, padma vibhushan అంటే దేశంలోనే ఆమ్, రెండవ అత్యుత్తమ పురస్కారం లభించింది. ఒక ఇండస్ట్రీ పర్సన్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీ వ్యక్తిగా
సార్? ఉమ్,
చిరంజీవి గారికి padma vibhushan రావడం అభినందనీయం.
ఉమ్,
తెలుగు జాతికి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి గర్వకారణం.
ఉమ్, ఓకే. ఉమ్,
అలాంటి వ్యక్తికి, ఆయన కష్టపడిన వ్యక్తి, ఆయన కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి, అలాగే సేవా కార్యక్రమాలు బ్లడ్ బ్యాంక్ ఎంతోమందికి సేవలు చేశారు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఎంతోమందికి ఈరోజు కూడా ప్రతిదానికి కూడా దాన ధర్మాలు కానీ ఏమిటి ఉన్నా అన్నింటిలో ఆయన ముందుంటారు.
ఓకే.
ఆయనే కాకుండా వాళ్ళ కోడలు ఉపాసన గారు ముందుంటారు, వాళ్ళ కొడుకు ముందుంటారు.
ఓకే.
ప్రతి ఒక్కరికి పెట్టే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదు. కాబట్టి అలాంటి చిరంజీవి గారికి padma vibhushan రావడం అనేది అందరికీ అభినందనీయం.
ఓకే. ఉమ్,
ఆయనకు కృత modi గారికి కృతజ్ఞతలు చెప్తూ, తెలుగు ప్రొడ్యూసర్ కౌన్సిల్ తరపున అభినందనలు తెలుపుతూ, చిరంజీవి గారికి కౌన్సిల్ తరపున జాయింట్ సెక్రటరీగా అభినందనలు తెలుపుతూ, దానికి అర్హుడుగా బా నాగేశ్వరరావు గారి తర్వాత ఆయనకు వచ్చింది కాబట్టి మన తెలుగు చాలా తెలుగు ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ అనే కాదు, తెలుగు ప్రజలు అందరూ గర్వంగా చెప్పుకునే విధంగా ఉందనేది modi గారికి, అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉమ్, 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 ఉమ్. ఓకే సార్, sonu sood లాంటి వ్యక్తి ఇలాంటి ఆ, అవార్డులకి అనర్హులని మీరు అనుకుంటున్నారా?
కాదు,
అంటే కాదు, యాక్చువల్గా కోవిడ్ అవ్వచ్చు, మిగతా అవ్వచ్చు, చాలా ఆయన చాలా సేవ చేశారు సమాజానికి. ఆమ్, చాలా వరకు జనాల్లో ఒక అంటే జనాల నుంచి వస్తున్న భావన sonu sood లాంటి వ్యక్తికి ఆ, అవార్డులు ఇవ్వకపోవటం అనేది, అంటే ఆయన కోరుకోలేదు, బట్ ఆయన అనర్హుడా అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరేం ఏ విధంగా స్పందిస్తారు?
modi గారికి ఆయన తెలుసా? పరిచయం ఉందా?
ఉమ్, ఓకే.
లేదు కదా. modi గారికి పరిచయం ఉంటే ఇచ్చినేమో,
అంటే modi గారి పరిచయం ఉన్న వ్యక్తులకి ఇస్తున్నారంటారా?
అంతేగా మరి. ఉన్న ఫ్రాంక్ కదా.
ఆ,
ఇప్పుడు pawan kalyan గారు ఆయన పార్టీలు ఉన్నారు, వాళ్ళ అన్నయ్య ఆల్రెడీ సేవా కార్యక్రమాలు ఆయన ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆ పోస్ట్ అర్హుడు కనుక ఆయన ఇవ్వడానికి ఆయన చేశారు.
ఆ, ఓకే. ఉమ్,
దాంట్లో కూడా వ్యూహాలు, వ్యూహకర్తలు భాగాలు ఉండవచ్చు. ఎలక్షన్ టైం ఇది, ఏది రాజకీయమే.
ఆ, ఓకే.
ఎలక్షన్ టైంలో చిరంజీవి గారిని చేసుకుంటూ కాపులు దగ్గర చేసుకోవడానికి ఏమో, కాపులు దగ్గర చేసుకోవడానికి ఏమో, మరి పవన్ pawan kalyan గారికి సపోర్ట్ చేయడానికి తీసుకురాడానికి ఏమో, బీజేపీకి తీసుకురావడానికి బీజేపీకి ఆయన ఛాన్స్ సపోర్ట్ చేయమని అడగడానికి ఏమో, అన్నీ ఏమోనే, అన్నీ ఏమోనే.
సేమ్ అదేనండి, నేను నెక్స్ట్ క్వశ్చన్ నేను ఎదురాబోతున్నాను. కాపులు ఓట్ల కోసమే. ఏమోనే.
ఎందుకంటే ఇక్కడ వ్యూహం ప్రతివ్యూహం అమిత్ షా గారు, modi గారు, వాళ్ళకి లాభం లేనిదే ఏ పోస్ట్ ఎవరు ఏ పని చేయరు అనేది ఒకటి ఉంది.
హ్మ్. ఓకే.
రాజమౌళి గారి ఫాదర్కి టికెట్ ఇచ్చి రాజ్యసభ ఇచ్చి రాజమౌళి గారిని సినిమా తీయమని అడిగే టైప్ అది.
హ్మ్.
అంటే ఆ పార్టీకి సపోర్ట్ చేయమని అడుగుతారు.
ఆ! ఓకే.
అలా వాళ్ళకి ఆలోచనలు వేరే ఉంటాయి, రాజకీయ వ్యూహంలో ఒక భాగం.
హ్మ్. హ్మ్.
కనుక modi గారిని మనం ఆయన ఏ ఊరు వస్తే ఆ ఊర్లో ఆ భాషతో మాట్లాడి ఆ భాషలో ఆ యాసలో ఆ ఆ చిరంజీవి గారు ఏంటి, చిరంజీవి గారు ఊరేంటి, చిరంజీవి గారి పేరు ఏంటి, చిరంజీవి గారు ఏ పని చేస్తున్నారు, చిరంజీవి గారు ఏ యాక్టింగ్ చేస్తున్నారు, అది బాగా వంటపట్టి ఆయన కోసం ఒక ఇరవై నిమిషాలు అవలేలగా మాట్లాడగలిగే శక్తి ఉన్న వ్యక్తి modi గారు.
హ్మ్. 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 ఓకే.
కనుక sonu sood గారిని మనం ఆయన హండ్రెడ్ పర్సెంట్ అర్హుడు, హండ్రెడ్ పర్సెంట్ అర్హుడు, దాంట్లో నో డౌట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన పెట్టిన ఆస్తి లోన్లు తీసి ఇల్లులు కట్టి అమ్మి ఎన్నో చేసి కరోనా టైంలో ఆయన చేసిన సేవ చరిష్మా ఎవ్వరు కూడా మర్చిపోలేరు, అసలు మరవలేనిది అది.
హ్మ్. మర్చిపోయారు. అవును.
అలాంటి వ్యక్తికి మీది ఏది ఏ ఏ పోస్ట్ ఇచ్చినా ఏమిచ్చినా కూడా గర్వకారణమే.
హ్మ్. హ్మ్.
ఆయన కోరుకున్నా కోరుకోకపోయినా.
ఓకే.
కాకపోతే ఆయనకి రాలేదు అంటే ఆయన ఇప్పుడు ప్రజలకు పది మంది కోసం సేవ చేయడానికి పదవులు కావాలని చూసుకోరు. అలాగే ఆ చిరంజీవి గారు కూడా అడగలేదు, చిరంజీవి గారికి అనుకోకుండా వచ్చిన పదవే.
హ్మ్. ఓకే.
అలాగే sonu sood గారికి కూడా వస్తుందని ఆశిద్దాం, రావాలని కోరుకుందాం.
హ్మ్. ఓకే.
పది మందికి సేవ చేసిన వ్యక్తి ఇలాంటి వ్యక్తి ఉండాలని కోరుకుందాం.
డెబ్బై ఐదవ దేశ గణతంత్ర దినోత్సవ సందర్భంగా యాభై మంది భారతీయులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం ఈ రోజున ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము అంటే దానికి కారణం ఎంతోమంది మహానుభావుల యొక్క త్యాగ ఫలితం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళం వాళ్ళు చేసిన త్యాగాల్ని తలుచుకుంటూ వాళ్ళకి ఘన నివాళి అర్పించడం అనేది మనందరి కనీస బాధ్యత. ఈ సందర్భంగా అలాంటి మహనీయులందరికీ, అలాంటి త్యాగధనులకు హృదయపూర్వక నివాళులు అర్పించుకుంటూ ఈ రిపబ్లిక్ డే నా వరకు చాలా ప్రత్యేకత సంతరించుకుంది. కారణం, నలభై ఐదు సంవత్సరాల నా సుదీర్ఘ సినీ ప్రయాణంలో నేను ఈ కళామ తల్లికి సేవ చేసుకోవటం, అలాగే ఇతోధికంగా కళాకారులకు సామాజిక బాధ్యత కూడా ఉంది అని గుర్తెరిగి అది నా బాధ్యతగా భావించి ఎన్నో సంవత్సరాలుగా ఎలాంటి విపత్తు జరిగినా, ఎలాంటి అవసరార్థులకు ఆయా సమయంలో నేను అండగా నిలబడటం అన్నది నా బాధ్యతగా భావిస్తూ అలా నడుచుకుంటూ సామాజిక సేవ కూడా చేసుకుంటూ వచ్చాను. అందులో భాగంగా ఈ రోజున ఈ బ్లడ్ బ్యాంక్ ఇంత ఇదిగా ఈ రోజున ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిగా నిలిచి ఎంతోమంది ఈ రోజున రక్త కొరతతోటి ఒక పాతిక సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మన రాష్ట్రం ఈ రోజున రక్తం కొరత వలన చనిపోతున్నారు అనే ప్రస్తావన రాలేదంటే ఈ రోజున నేను తీసుకున్నటువంటి నిర్ణయంగా నేను చాలా గర్వపడుతూ ఉంటాను. దానికి ప్రధానమైన కారణం ఎవరిని చూసుకుని అంటే నా అభిమానులు చూసుకుని. నా అభిమానులు లేకపోయి ఉంటే కనుక నేను ఎంతగా నేను స్పందించినా, ఎంతగా నేను ఇలాంటి విషయాల్లో ముందంజ వేసినా సరే అది ఇంత ఇంత సుదీర్ఘంగా, ఇంత గొప్పగా ఒక యజ్ఞంలాగా ముందుకు కొనసాగేది కాదు. దీనికి కారణమైనటువంటి నా బ్లడ్ బ్రదర్స్కి, బ్లడ్ సిస్టర్స్కి, ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇదే స్ఫూర్తితోటి ఇదే విధంగా మీరందరూ కూడా సమాజ సేవ చేస్తూ నన్ను నన్ను ఉత్సాహపరుస్తూ నేను మరింత స్ఫూర్తితోటి ముందుకు వెళ్ళేలాగా మీ అండదండలు నాకు అందిస్తూ సాగాలని కోరుకుంటూ, ఇందాక అన్నట్లుగా ఈ యొక్క రిపబ్లిక్ డే ప్రత్యేకత ఏమిటంటే నా ఈ సేవలన్నీ గుర్తించి రెండు వేల ఆరులో నాకు padma vibhushan award ఇచ్చారు. అదే చాలా ఎక్కువ, చాలా ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చింది. అలాగే ఎదురు చూడని నేను ఊహించనటువంటిది ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డే సందర్భంగా నేను నా సేవలను గుర్తించి, అది కళాసేవ అయితేనేమి, ఇటు సామాజిక సేవలు గుర్తించి padma vibhushan అవార్డు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం అనేది నా అంతరంతరాల నుంచి హృదయపూర్వకంగా నేను దీనికి కారణభూతులైనటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వానికి, అలాగే ప్రధాని modi గారికి ప్రత్యేక నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున పద్మ అవార్డు గ్రహీతలందరూ ఎవరైతే ఉన్నారో, ఈ పురస్కారాన్ని గ్రహించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.